Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆదికేశవులు విహారికి ఫోన్ చేస్తాడు. ఈయనేంటి ఈ సమయంలో ఫోన్ చేస్తున్నారు అని విహారీ మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటే, అల్లుడు గారు బాగున్నారా అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటారు. బాగున్నాను మామయ్య గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అల్లుడు గారు, అమ్మాయికి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, అమ్మాయి ఇంట్లో లేదా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఇంట్లోనే ఉంది, ఒక్క నిమిషం ఆగండి నేను ఫోన్ ఇస్తాను అని చెప్పి విహారీ ఫోన్ తీసుకుని బయటికి వస్తాడు. ఎదురుగా ఆదికేశవులు ఉంటాడు. ఆదికేశవులను చూసి టెన్షన్ పడుతూ వెనక్కి వచ్చి డోర్ లాక్ చేసుకుంటాడు. మామయ్య గారు, కనకం నిద్రపోతుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. అయ్యో, మీకు ఇది రాత్రి సమయం కదా అల్లుడు గారు, మర్చిపోయి ఫోన్ చేశాను. అమ్మాయి లేచిన తర్వాత ఫోన్ చేయమని చెప్పండి, ఉంటాను అని చెప్పి ఆదికేశవులు ఫోన్ కట్ చేస్తాడు. ఇక అప్పుడే సహస్ర విహారీ దగ్గరకు వచ్చి, బావా ఏంటి బావా బయటికి వెళ్ళి లోపలికి వచ్చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సహస్ర ఫోన్ సిగ్నల్స్ బయట రావట్లేదు, అందుకే లోపలికి వచ్చాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అదేంటి బావా, మన ఇంట్లో అందరి ఫోన్లు కూడా బయటికి వెళ్తేనే సిగ్నల్స్ వస్తాయి కదా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. చూడు సహస్ర, నా నెట్వర్క్కి ఇంట్లోనే సిగ్నల్ వస్తుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. అయితే రూమ్లో నుంచి బయటకు వెళ్ళవా బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అదేంటి సహస్ర అలా అంటున్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. క్యాజువల్గానే అడుగుతున్నాను బావా అని సహస్ర విహారీతో చెప్తూ ఉంటుంది. సహస్ర ఏంటి విచిత్రంగా ప్రవర్తిస్తుంది, ఆదికేశవులు గారు లక్ష్మి కన్న తండ్రి అని తెలిసే ఇక్కడికి తీసుకొచ్చిందా, అందుకే సహస్ర ఇంతలా గుచ్చి గుచ్చి అడుగుతుందా అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. నాకు తెలుసు బావా, నువ్వు ఇప్పుడు రూమ్లో నుంచి బయటికి వెళ్ళలేవు, ఎందుకంటే బయటికి వెళ్తే ఆ ఆదికేశవులు గారి కంట పడతావు కదా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వే కాదు బావా, ఆ లక్ష్మి కూడా రూమ్ నుంచి బయటికి రాలేవదు, బయటికి వస్తే ఆదికేశవులు గారి కంట పడుతుంది, ఇద్దరు దొరికిపోతారు, మీరిద్దరూ అమెరికాలో ఉన్నారని చెప్పి ఆయన మురిసిపోతున్నాడు, ఆయనకు నిజం తెలిస్తే ఏం జరుగుతుందో అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒక వారం రోజులు ఇలానే మేనేజ్ చేస్తే హ్యాపీగా నిన్ను తీసుకొని అమెరికా చెక్కయ్యొచ్చు బావా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ కూడా ఆలోచిస్తూ ఉంటాడు, ఇలా రూమ్లో ఎంతకాలమైనా ఉంటాము, నాకే ఇంత ఇబ్బందిగా ఉంటే లక్ష్మి పరిస్థితి ఏంటి అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏదో ఒక సొల్యూషన్ చూడాలి. ఆదికేశవులు గారిని ఇక్కడి నుంచి ఎలాగూ పంపించలేము, పంపిస్తే ఈ వారం రోజులు పాపం వాళ్ళు హోటల్ రూముల్లో ఉండి ఇబ్బంది పడిపోతారు, వాళ్ళు ఇక్కడ ఉండటమే కరెక్ట్ అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళు ఇక్కడ ఉంటే నేను లక్ష్మి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాది కాదు, ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే విహారీ ల్యాప్టాప్ చూసుకుంటూ ఉంటాడు. ఇంకా విహారీకి ల్యాప్టాప్ చూసుకుంటూ ఉంటే అప్పుడే ఒక ఐడియా వస్తుంది.
ఈ వారం రోజులు ఆదికేశవులు గారి కంట పడకుండా ఉండాలంటే ఇదే కరెక్ట్ అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అదే టైంకి యమున విహారీ రూమ్కి వస్తుంది. నాన్న విహారీ, నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. చెప్పమ్మా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నాన్న విహారీ, మన బిజినెస్లు అమెరికాలో కూడా ఉన్నాయి కదా, నువ్వు అమెరికాలో బిజినెస్ చూసుకుంటూ సహస్రతో సంతోషంగా ఉండాలన్నది నా కోరిక నాన్న, నువ్వు అమెరికా వెళ్ళరాదు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు? నీ కళ్ళ ముందు ఉండాలని కోరుకునే నువ్వు ఇప్పుడు నన్ను సహస్రను అమెరికా వెళ్ళమంటున్నావేంటి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏమో నాన్న, అక్కడ ఉంటే మీరిద్దరూ సంతోషంగా ఉంటారు, లక్ష్మికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పి నా ఆలోచన అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నిజం చెప్పమ్మా, ఇది నీ ఆలోచనేనా లేకపోతే ఇంకెవరైనా నీతో బలవంతంగా చెప్పిస్తున్నారా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక పక్కనే సహస్ర కూడా ఉంటుంది. బావా, అత్తయ్యతో బలవంతంగా ఎవరు చెప్పిస్తారు చెప్పు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మ, ఆ విషయం గురించి తర్వాత ఆలోచిద్దాం, కానీ నేను ఇక్కడ న్యూ బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, అదే వీక్రాఫ్ట్, దాని గురించి నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పి విహారీ అంటాడు. ఏంటి నాన్న అది అని యమున అడుగుతూ ఉంటుంది. మొన్న లక్ష్మి ఇచ్చిన ప్రజెంటేషన్ వైరల్ అవుతుందంటమ్మా, దాని గురించి చేనేత పరిశ్రమ మంత్రి మన లక్ష్మి గురించి ఆర్టికల్ రాశారు, ఇప్పుడే ఆ ఆర్టికల్ చూస్తున్నాను, నువ్వు వచ్చావు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా విహారీ, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి యమున అంటుంది. ఈ విషయం లక్ష్మికి తెలుసా విహారీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇంకా తెలీదమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే లక్ష్మికి చెప్దాం రా విహారీ అని చెప్పి యమున అంటుంది. ఇక అందరూ కలిసి హాల్లోకి వెళ్తారు. యమున లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వస్తున్నానమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. పండు కిచెన్లోకి వెళ్ళి స్వీట్ బాక్స్ తీసుకురా అని చెప్పి యమున చెప్తుంది. పండు వెళ్ళి స్వీట్ బాక్స్ తీసుకువస్తాడు. యమున లక్ష్మికి స్వీట్ తినిపిస్తూ ఉంటుంది. అది చూసి పద్మాక్షి, ఏం శుభం జరిగిందని చెప్పి లక్ష్మికి స్వీట్ తినిపిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఎందుకు నాకు స్వీట్ తినిపిస్తున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, మొన్న మన వీక్రాఫ్ట్ గురించి లక్ష్మి ఇచ్చిన ప్రజెంటేషన్ వైరల్ అవుతుందంట. దాని గురించి చేనేత పరిశ్రమ మంత్రి ఒక ఆర్టికల్ కూడా రాశారంట, ఇప్పుడే విహారీ చెప్పాడు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నానా విహారీ నిజమా అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. అవును నానమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అంతేకాదు లక్ష్మి ప్రజెంటేషన్ నచ్చిందని చెప్పి లక్ష్మిని ఇంటర్వ్యూ చేస్తారంట అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇంటర్వ్యూనా, ఇప్పుడెందుకు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అదేంటి లక్ష్మి అలా అంటున్నావు, ఇది నీ లైఫ్కి ఒక అచీవ్మెంట్ అనుకో అని చెప్పి విహారీ చెప్తాడు. వద్దు విహారీ గారు, నాకు కెమెరా ముందుకు రావాలంటే భయం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, ఇది మంచి ఆపర్చునిటీ, ఎందుకు వద్దనుకుంటున్నావు, నువ్వు రేపు బెంగళూరు వెళ్తున్నావు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నాన్న విహారీ, లక్ష్మి ఒంటరిగా బెంగళూరుకి వెళ్తుందా అని యమున అడుగుతూ ఉంటుంది.
లేదమ్మా, వీక్రాఫ్ట్ డైరెక్టర్గా నేను, ఎండీగా లక్ష్మి, ఇద్దరి ఇంటర్వ్యూ ఉంటుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆల్ the best నాన్న అని చెప్పి యమున అంటుంది. విహారీ మీతో పాటు సహస్రను కూడా తీసుకెళ్ళండి అని చెప్పి పద్మాక్షి అంటుంది. సహస్ర వెళ్తే ఇక్కడ ఆదికేశవులు గారు సహస్ర గెస్ట్ కదా, సహస్ర లేకుండా ఆదికేశవులు గారు మన ఇంట్లో ఎలా ఉంటారక్క అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. లేనిపోని తలనొప్పులన్నీ తెచ్చుకొని పెట్టుకుంటావు సహస్ర, అందుకే వాళ్ళను వద్దు అని చెప్పాను, వినిపించుకోకుండా వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు. ఇప్పుడు విహారీతో కలిసి సరదాగా బెంగళూరు వెళ్ళే ఆపర్చునిటీ వదులుకోవాల్సి వస్తుంది అని చెప్పి అంబిక, పద్మాక్షి సహస్రను అంటూ ఉంటారు. బావా, నిజంగానే ఆ లక్ష్మి ప్రజెంటేషన్ వైరల్ అయిందా, లేకపోతే ఆదికేశవులు గౌరీ గారి నుంచి తప్పించుకోవడం కోసం లక్ష్మిని తీసుకొని బెంగళూరు పారిపోదామనుకుంటున్నావా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను మీ ఇద్దరిని దెబ్బ కొడదామని చెప్పి ఆదికేశవులు గౌరీ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఉంచితే మీరు నన్ను దెబ్బ కొట్టి బెంగళూరు వెళ్ళి ఎంజాయ్ చేస్తారా బావా? ఊరుకోను, అలా జరగనివ్వను. ఇప్పుడే ఆదికేశవులు గారిని పిలిచి మీరు ఆయన కంటపడేలా చేస్తాను అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే పండు, పైన ఆదికేశవులు గారు ఉన్నారు, ఒక్కసారి కిందకు రమ్మని చెప్పు. లక్ష్మి గురించి చేనేత పరిశ్రమ మంత్రి ఆర్టికల్ రాశారంట. ఆదికేశవులు గారు కూడా అలాంటి ఫీల్డ్లోనే ఉన్నారు కాబట్టి లక్ష్మిని అప్రిషియేట్ చేస్తారు అని చెప్పి సహస్ర చెప్తుంది. ఇక పండు టెన్షన్ పడుతూ అలానే చూస్తూ ఉంటాడు. నీకే పండు చెప్పేది, ఆదికేశవులు గారు పైనున్నారు, వెళ్ళి తీసుకురా అని చెప్పి సహస్ర అంటుంది. ఇక పండు వెళ్తాడు. కనక మహాలక్ష్మి, విహారి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆదికేశవుల దగ్గరికి పండు వెళ్ళి సహస్రమ్మ మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. పదబాబు వెళ్దాం అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఒసే లక్ష్మి, నా బావతో కలిసి బెంగళూరు వెళ్తావా? అక్కడ మీరిద్దరూ కలిసి ఒకే రూమ్ తీసుకొని హనీమూన్ ప్లాన్ చేసుకుంటారా, లేకపోతే ఇంకేమైనా చేసుకుంటారా? ఏదైనా చేస్తారు. ఎందుకంటే మా బావకు నాకంటే నువ్వే ఎక్కువైపోయావు కదవే, అందుకు మీ ఇద్దరిని ఎప్పటికీ ఒక్కటి కానివ్వను. ఇప్పుడే మీ బండారం బయట పెడతాను, చూస్తూ ఉండండి అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదికేశవులు గౌరీని తీసుకొని పండు మెట్ల మీద వరకు వస్తాడు. కనక మహాలక్ష్మి వాళ్ళకు తెలియాలని చెప్పి స్పూన్ని కింద పడేస్తాడు. ఇక కనక మహాలక్ష్మి, విహారీ ఇద్దరు కూడా అలా చూసి చూడనట్టు ఆదికేశవులు గౌరీని మెల్లగా చూస్తారు. ఎలా ఇప్పుడు వాళ్ళ కంట పడతాము, ఇప్పుడు ఎలా అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ రింగ్ అవటంతో హలో హలో అని చెప్పి ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వెళ్ళిపోతాడు. బావా, ఆదికేశవులు గారు వచ్చే సమయానికి నీకు ఫోన్ వచ్చింది, నువ్వు తప్పించుకున్నావు, కానీ ఈ లక్ష్మి తప్పించుకోలేవదు బావా. ఈ ఆదికేశవులు తన కూతురు అమెరికాలో ఉంది అని తెగ సంబరపడిపోతున్నాడు. కానీ ఆదికేశవులు కూతురు మన ఇంట్లో పని మనిషి అని ఆదికేశవులకు తెలిసి నిజంగానే అతని గుండె ఆగిపోవాలి అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆదికేశవులు లక్ష్మి దగ్గరకు వస్తూ ఉంటాడు.
లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ లక్ష్మిని చూసి పాపం లక్ష్మి చాలా ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు ఆదికేశవులు గారు లక్ష్మిని చూస్తే ఏం అనుకుంటారో ఏంటో అని చెప్పి వసుధ మనసులో అనుకొని లక్ష్మి ఎలాగైనా సరే ఆదికేశవులు గారి కంట పడకూడదు అని చెప్పి వసుధ మనసులో అనుకొని వెంటనే లక్ష్మి కిచెన్లో పాలు పెట్టొచ్చాను, పాలు పొంగుతున్నట్టున్నాయి, ఒకసారి వెళ్ళి చూడమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. ఇక కిచెన్లోకి వెళ్ళి అమ్మయ్య వసుధమ్మ నన్ను కాపాడింది అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. చ నేనొకటి ప్లాన్ చేస్తే మరొకటి జరిగింది. నేను తీసుకున్న గోతిలో నేనే పడ్డాననుకుంటా. బావను లక్ష్మిని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఆదికేశవులు గారిని ఇంటికి తీసుకొచ్చాను. కానీ బావ లక్ష్మి ఇద్దరు కలిసి బెంగళూరుకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళిద్దరూ ఎలాగైనా సరే బెంగళూరుకి వెళ్లకుండా ఆపాలి అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలా ఆపాలి ఎలా ఆపాలి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అంబిక పద్మాక్షి లక్ష్మి దగ్గరకు వస్తారు. ఏంటే అంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. లక్ష్మి బావతో కలిసి బెంగళూరుకి వెళ్తుంది కదా, నేను వెళ్ళలేకపోతున్నాను కదా అని సహస్ర అంటుంది. నీ తలపైన నువ్వే పెద్ద గుదిబండ తెచ్చి పెట్టుకున్నావే అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఆగమ్మా అసలే ఇరిటేషన్లో ఉన్నాను అని చెప్పి సహస్ర అంటుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మి ఇద్దరు కూడా లగేజ్ సర్దుకుని కిందికి వస్తారు. నాన్న విహారీ ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. మార్నింగ్ చెప్పాను కదమ్మా, బెంగళూరులో నాది లక్ష్మిది ఇంటర్వ్యూ ఉందని అక్కడికే వెళ్తున్నా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆల్ the best Vihari అని చెప్పి యమున చెప్తుంది. బావని లక్ష్మిని ఆపలేకపోతున్నాను అని సహస్ర ఇరిటేట్ అవుతూ ఉంటుంది. అందరూ కూడా లక్ష్మి విహారికి ఆల్ the best చెప్తూ ఉంటారు. ఇంకా సహస్ర ఇరిటేట్ అవుతూ ఉంటే సహస్ర ఏం బాధపడకు, 1 వీక్లో వచ్చేస్తాం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. 1 వీకా బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అవును సహస్ర అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు కూడా బెంగళూరు వెళ్తూ ఉంటే సహస్ర బాధపడుతూ ఉంటుంది. ఇంకా కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఫ్లైట్లో బెంగళూరు చేరుకుంటారు. విహారీ గారు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకు లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతాడు. మన వీక్రాఫ్ట్ గురించి ఆర్టికల్ వచ్చిందని చెప్పారు కదా విహారీ గారు, అందుకు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆర్టికల్ రాలేదు, ఏమీ రాలేదు. మీ నాన్నగారి ముందు నువ్వు ఎక్కడ ఇబ్బంది పడతావోనని నిన్ను బెంగళూరు తీసుకొచ్చాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మా నాన్నల కళ్ళెదురుగా ఉండకుండా ఇలా వచ్చినందుకు బాధపడాలో లేకపోతే వాళ్ళ కంట పడితే ఎక్కడ సమస్య అవుతుందోనని టెన్షన్ పడాలో అర్థం కావట్లేదు విహారీ గారు అని లక్ష్మి చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.